ఈ పూర్ణ కలశం జాగ్రత్తగా శివానంద తీర్థుల వారికి అందజేయమ్మాండి ఊళ్ళోకి స్వామిజీ ఎందుకు వచ్చారా నువ్వు ఊళ్ళో లేవుగా నీకు తెలియదుగా రెండు రోజుల క్రితం దోషం జరిగిపోయిందిరా స్వామి స్వామికి అభిషేకం చేస్తున్నాను స్వామికి అభిషేకం అరిష్టం కదరా అయినా ఊరి దేవాలయం మంచి చెడు చూసే గోపాలంగాడు అలా చేశాడా అందుకే స్వామీజీని పిలిపించారా ప్రాయశ్చిత్తం కోసం చంద్రకు వర్మ జరిగింది నా దృష్టికి గోచరించింది భగవంతుడు తండ్రి లాంటివాడు దోషం జరిగినప్పుడు దండిస్తాడు అది దారిలో పెట్టేందుకే తప్ప ద్వేషంతో కాదు భయపడకుండా మీ కార్యాన్ని నెరవేర్చండి ఏ ప్రమాదం జరగదు ఆ భగవంతుడు ఈ ఊరికి రక్షణగా ఒక సిద్ధం చేసే ఉంచాడు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం దీంతో ఇక చేస్తున్నా ఏమండి సుబ్రహ్మణ్యపురం వెళ్ళాలి నేను కూడా ఎక్కండి రేయ్ బండి బాగు చేయించుకుని గుడి దగ్గరకు వచ్చాయి నేను బండి బాగు చేసుకురావాలా ఇక్కడ మెకానిక్ ఆలయంలో సమస్త శాంతులు జరిపించండి సుబ్రహ్మణ్య జాగ్రత్త స్వామి రానున్నది కఠిన కాలంగా కనిపిస్తోంది వర్మ అయినా సరే ధైర్యంగా ఉండు ఇప్పుడు చూడండి ఆ స్వామీజీది దుస్సకనం అని చెప్పి పూజలు యాగాలు హోమాలు చేయించుకోమంటాడు రెండు వేల సంవత్సరాలు గుడండి ఇది పగుళ్ళు రావా వంద రూపాయలు పెట్టి సిమెంట్ తో ఇప్పుడు ఈ స్వామీజీ ఎంత బిల్లేస్తాడు సుబ్రహ్మణ్యపుర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి మొదలవ్వబోతున్నాయి ఆనందంగా ఉన్నారా మీరు ఆనందంగా ఉన్నారా ఏమైందండి ఈ రోజు మీకు మేము ఎప్పుడూ ఆనందంగానే ఉన్నాం చాలా లేట్ అయింది పదండి స్వామి కరుణించాడు నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతున్నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతుందా

కార్తీక్ ఇంకెవరైనా రావాలా నో సార్ స్టార్ట్ సార్ట్లే పవర్ఫుల్ అండ్ ఏన్షియన్ టెంపుల్స్ ఇన్ ఇండియా మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు మహిమలు కథలు ప్రచారంలో ఉన్నాయి అసలు ఈ మహిమలు నిజమేనా వీటి వెనకాలండి దైవసక్త లేక మానవ మేధస్స ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అసలు ఎగరవు అంతేకాదు మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడు ఈ ప్రాజెక్ట్లో నన్ను ఎక్కువ ఆకర్షించింది సుబ్రహ్మణ్యపురం ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు ఒకవైపు ఊరు ఉన్నాయి ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను సార్ ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం అభిషేకం చేయకూడదా ఎస్ సార్ ఇలాంటి నియమం ఏ టెంపుల్లోనూ వినలేదే స్ట్రేంజ్ అయినా ఒక ఆస్ట్రాయిడ్ అదే ఒక గ్రహ దేవుని విగ్రహ రూపంలో నేల మీద రాలటం కార్తీక్ డూ యూ రియలీ బిలీవ్ దిస్ అకార్డింగ్ టు ది రికార్డెడ్ ఎవిడెన్స్ వి హావ్ టు సర్ అక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది ఈ దేవాలయంలో ఏమైనా అద్భుతాలు జరిగాయా కార్తీక్ ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సర్ అస్లాం ఖాన్ అనే తురుష్క రాజు సుబ్రహ్మణ్యపురం పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖం వేశాడు ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది అస్లాం ఖాన్ అతని ప్రధాన అనుచరగణం రక్తం కక్కుకుని చనిపోయారు అతని సైన్యం భయంతో చల్లా చెదురు అయిపోయారు అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు ఆ విజయాన్ని స్థుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది ఇంట్రెస్టింగ్ ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తెలియదు కార్తీక్

ప్లీజ్ స్టాప్ ఇట్ మళ్ళీ సెమినార్ అయ్యాక చూసుకోండి కార్తిక్ యు ప్లీజ్ ఇట్స్ ఓకే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఫస్ట్ అరే బాబీ అన్నా గురించి అరకునా నీకు అన్న పెళ్లి చేసుకో నీ ఫ్యూచర్ బేఫికార్ ఉంటాది ఏమ్రామైనా మజా చేస్తున్నానా ఏం లేదన్నా మా ఫ్యూచర్ కి ఏం ఫిగర్ లేదు మీ ఫ్యూచర్ ఎందుకో డౌట్ పడుతుంది ఏమన్నా వీడు మనకి దమ్కి ఇస్తున్నాడు అరే కాన్ బైరి గుంజరా అన్న ఒకటి వీడు నా మీ హీరో దమా నమస్తే ఏంట్రా షేక్ ఆడిస్తావరా షేక్ మమ్మీ చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు గాని ఎప్పుడు షేక్ ఆడటం నేర్పావు టైం ఎంత అయినదిరా ఊరుగా టైం ఆడడానికి ఎంత వచ్చావు నువ్వు తల్లి టైం ఒకటి అయినట్టుంది ఈ టైంలో నువ్వు వేడ ఉండాలిరా నువ్వు వేడ ఉండాలి అట్టే బాస్క కాలేజీ పోకుండా పంచాయతీ చేస్తారా పంచాయతీలో చదువు లేదు సంధి లేదు సంపదలు లేదు చెప్తాను నడ్రా నడ్రా కొడక ఇంత లెంత్ ఉన్నాడు

అన్నా ఎమర్జెన్సీ అంటానా ఎమర్జెన్సీ అంటారా ఇప్పుడు ఇప్పుడు చాలా అర్జెంట్ అన్నా అరే ఐదు నిమిషాలు ఫైటింగ్ అయిపోతారా భయ అన్నా వదిన జాగ్రత్త అరే రెండు నిమిషాలు అరే ఒక్క నిమిషం రా భయ పొండ్రి భయ పొండ్ర అయ్యా ఇట్లా కాదు చేతులా పాపడాలా గట్లిస్తున్నాం రా నేను సూత్తేనే ఎరుకైతంది నువ్వు దేవుని నమ్ముతావని గివేం గివెం పనులరా యాదుంచుకో యాద్గిరి ఇళ్ల జోలికే కాదు ఇంకెవ్వరి జోలికైనా వెళ్ళినా ఈపు సాఫ్ చేసి బొక్కలు చూర చూర చేస్తాను సమజైందా